Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీకు సంతోషకరమైన వార్త నీకోసం, నీ చింత మొత్తం తీర్చేందుకు వేగంగా నీకోసం మార్పు తెచ్చాను. విను బిడ్డ, తప్పక ఆశ్చర్యపోతావని చెప్పి బాబాగారు మనకు ఒక ఆశ్చర్యమైన సందేశం అనేది తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? నీ దిగులు మొత్తం తీర్చేందుకు మెరుపు వేగంలో ఒక మార్పు నీకోసం తెచ్చానమ్మా. నీకైన విషయాలు బాగు చేస్తానని నమ్ము. నీ మనసులోని దిగులు, చింత, బాధ, కష్టాలు అన్నిటినీ దూరం చేసి నీకు కావలసిన సంతోషకరమైన జీవితాన్ని అందంగా, అద్భుతంగా నీకు అందిస్తాను. నీ కష్టాలన్నీ తీరాయి, నీ సమస్యలన్నిటికీ ఒక ముగింపు వచ్చింది బాబా అని నన్ను వేడుకొని నా ముందు నువ్వు సంతోషంగా ఉంటావు. అన్ని విషయాలు నువ్వు తలుచుకొని నాకు కృతజ్ఞతలు చెబుతావు. అందుకు ముందు ఒక విషయాన్ని తెలుసుకో. నీ మనసులోని చింతని తీర్చుకోవటానికి అందరికీ నీ కష్టాన్ని పంచుకొని అందరికీ మనవేదన కలిగించవద్దు. నీ మీద ప్రేమ ఉన్నవారు నీ గురించి తెలిస్తే తప్పకుండా బాధపడతారు కదా. అలా బాధపడటం నిజమే అవుతుంది. కాబట్టి నీకు ఎలాంటి కష్టం వచ్చినా ఈ సాయితో చెప్పుకో. నీ తండ్రి అయిన నేను ఉన్నాను కదా, నేను వింటాను, అన్నీ అర్థం చేసుకుంటాను, నీ బాధ తీర్చే మార్గాన్ని చేస్తాను. పరిగెత్తి పరిగెత్తి సంపాదించినప్పుడు దొరకని డబ్బు ఏం పని చేయనప్పుడు అతుక్కుపోతుంది. ఇదే మనుషుల జీవితం. కష్టపడినప్పుడు కావాల్సింది ఏదీ దొరకదు. వద్దులే అని ఏమీ ఆశించకుండా ఉన్నప్పుడు అన్నీ వచ్చి చేరుతాయి. ఇది ఎలా ఉంటుంది అంటే, ఏదైనా కావాలి అన్నప్పుడు జల్లెడ పట్టి వెతికినా దొరకదు. అవసరం లేనప్పుడు అది చాలా సులభంగా దక్కుతుంది. ఇదే మనుషుల జీవితం. కావలసినప్పుడు దొరికితేనే కదా సంతోషంగా ఉంటుంది. అందువల్ల నువ్వు కోరినవన్నీ నీకు అందేలా చేస్తాను. మొదట నీ కోసం అన్నిటినీ చూసి చూసి చేస్తాను. తర్వాత నీ వాళ్ళ కోసం, సుఖమైన జీవితం కోసం, తప్పకుండా నీ కోసం, నీ యొక్క కష్టాలు తీరేందుకు తప్పక నీకు మంచి రోజులు వస్తాయి. అందరి జీవితాలలో సుఖం దుఃఖం మారి మారి ఇస్తూ ఉంటాను. ఎందుకంటే అప్పుడే మనుషులు అన్నిటి జీవిత పరమార్థం నేర్చుకుంటారు. అలా కాకుండా అన్ని విషయాలు మర్చిపోతారు. సుఖ జీవితానికి ఆనందంగా జీవిస్తూ అన్నిటినీ మర్చిపోతారు. ఇతరుల గురించి అస్సలు ఆలోచించరు. స్వార్థం పెరిగిపోతుంది. సుఖదుఖాలు సమానంగా మారి మారి ఇస్తూ ఉన్నప్పుడే అందులోని స్వారస్యం, అందులోని విలువ అనేది కూడా తెలుస్తుంది. కాబట్టి అర్థం చేసుకుంటే జీవితం కూడా అర్థమవుతుంది తల్లి.
నా బిడ్డమైన నీవు కఠినంగా ఉండటం కాకుండా కరుణతో ఉండాలి అనేది నా ఆశ. వీరం అనేది నీకు మాత్రమే సొంతం అవుతుంది, కానీ కరుణ వల్ల నీ భావితరాలకు కూడా సంతోషం లభిస్తుంది. ఈరోజు కరుణతో ఇతరులకు చేసే సాయం నీ సంతతికి కూడా ఆనందాన్ని కలిగిస్తుంది. ఎందువల్లంటే నువ్వు చేసే పుణ్యం లాంటి ఒక విత్తనం వేస్తే అది చెట్టై ఫలాలిచ్చి నీ భావితరాల వారికి సంతోషాన్ని మిగులుస్తుంది. నువ్వు చేసిన పుణ్యం నీ తరతరాలకు ఆనందాన్ని కలిగిస్తుందంటే నీకు సంతోషమే కదా. నీ జీవితంలో ఉన్న ఇబ్బందులు, చిక్కులు, సమస్యలు, కష్టాలు తీరేందుకు కూడా నువ్వు చేసే పుణ్యం వల్లే జరుగుతుంది. ఈరోజు కఠినంగా ఉండొచ్చు బిడ్డ, రేపు ఇంకా కఠినంగా మారచ్చు, కానీ ఎల్లుండి మాత్రం ఖచ్చితంగా ఆనందం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇప్పటి కష్టాన్ని చూసి కృంగిపోవద్దు. ఎంతటి పెద్ద సింహం అయినా సరే అది అడవిలో పరిగెత్తి పరిగెత్తి పోరాడితేనే దానికి తిండి, ఆహారం దొరుకుతుంది. అలాగే ఎంతో విలువైన బంగారం కూడా వేడికి తట్టుకుంటేనే కదా నగలుగా అందంగా విలువ పెంచిగా మారుతాయి. అప్పుడే కదా దానికి విలువ అనేది మరింత పెరుగుతుంది. అలాగే నీ జీవితం కూడా రాశాను. అన్నిటినీ తట్టుకొని పక్వ పడితేనే అందరి దగ్గర మర్యాద, గౌరవం దక్కుతాయి. ఇప్పుడు అర్థమైందా? కష్టం నష్టం మారి మారి ఇస్తూ ఉంటాను అని తెలుసుకున్నావు కదా బిడ్డ. ఇప్పుడు పక్వం చెందు. అన్నీ తెలిసిన సరైన సమయానికి నీకు తప్పక అన్నీ చేరుతాయి. నమ్మకంగా ఎదురు చూడు. పక్వం పక్వాన్ని అర్థం చేసుకో. నీకు కావలసిందంతా నీకు అందించే ఆనందమైన జీవితాన్ని నీకు చేతిలో పెడతాను. ఈ sai ఎల్లవేళలా నీతోనే ఉంటాను. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.